అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషిలో మార్పు రావాలని అంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన జీవితంలో ఎదురయ్యేటటువంటి రకరకాలైనటువంటి సంఘటనల నుంచి, ఎదురైనటువంటి పరిస్థితుల నుంచి, తారసపడినటువంటి మనుషుల నుంచి ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి. అంటే మార్పు అనేది మారుతున్నటువంటి టెక్నాలజీని బట్టి కాకుండానే మనలో కూడా మార్పు రావాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనల్ని మనం కూడా నిరంతరం మార్చుకోవడమే మనిషి జీవితంలో ఎదుగుదలకి ప్రధానమైనటువంటి కారణం అవుతుంది. కానీ మనందరం కూడా చిన్నతనం నుంచి కొన్ని మూఢనమ్మకాలను నమ్మటం, చూసిన దాన్ని విశ్వసించటం, విన్నదాన్ని అదే నిజం అనుకుని అనుకోవటం, ఇలా రకరకాలైనటువంటి కొన్ని నమ్మకాల్లో మనందరం కూడా బందీలై బ్రతుకుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైనా ఒక సంఘటన ఎదురైనప్పుడు లేదా నువ్వు భావించినటువంటి భావానికి విరుద్ధమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనంత సులువుగా దాన్ని యాక్సెప్ట్ చేయం. ఎందుకనంటే అది గనక వాస్తవం అని మనకు తెలిసినప్పటికీ కూడా యాక్సెప్ట్ చేయాలని అంటే చాలా మార్పులు మనలో మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నువ్వు ఏదైతే నిజమని నమ్మావో ఆ నిజమని నమ్మిన దాన్ని అది నిజం కాదు అని ఒప్పుకోవటానికి మన మనసు అంగీకరించదు. చాలా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. నీకు బాగా నచ్చినటువంటి వ్యక్తుల గురించి నువ్వు అనుకున్నటువంటి అభిప్రాయానికి భిన్నంగా నువ్వు కనుక వింటే దాన్ని అంత సులువుగా మనం యాక్సెప్ట్ చేయడానికి కూడా అంగీకరించడానికి కష్టం అవుతుంది. కానీ వాస్తవం ఎప్పటికీ నిలబడుతుంది, అందులో అనుమానం లేదు. ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, నిజాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. కానీ మనం ఈ వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయకుండా ముందుకెళ్తే ఆ వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏదైతే ఉన్నాయో వాటిని మాత్రం ఖచ్చితంగా మనమే అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకని మనిషి ఎప్పుడు కూడా వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఆ వాస్తవానికి అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి, నీ అభిప్రాయాలను కూడా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాల్సిందే. అబద్ధం చాలా అందంగా ఉంటుంది, అది అది నిజం కాకపోయినప్పటికీ కూడా మన ఉత్సాహపరుస్తూ ఉంటుంది, మనని అదే నిజమని నమ్మే విధంగా ప్రేరేపించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ మనం అదే నిజం అనుకుని అది అవాస్తవం అని తెలిసినప్పటికీ కూడా మూర్ఖంగా మనం నమ్మినటువంటిదే నిజం అనుకుని ముందుకెళ్ళిపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
మనిషి మారాలి. మారాలి అని అంటే నీకు విశాలమైనటువంటి ఆలోచన ధోరణి ఉండాలి, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేసేటటువంటి గుణం ఉండాలి. నిజాన్ని ఎంత త్వరగా అయితే మనం అంగీకరిస్తామో, వాస్తవ జీవితంలోకి ఎంత త్వరగా అయితే మనం రాగలుగుతామో అంత త్వరగాను మనం మారగలుగుతాం, అంత త్వరగాను నువ్వు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతావు. కానీ చాలామంది తనలో ఉన్నటువంటి ఆ నిర్ణయాలను మార్చుకోవటానికి ఇష్టపడరు. మారాలి అని అంటే చాలా వదులుకోవాలనేటువంటి ఒక భావం మనిషిలో ఉంటుంది. ఎందుకని తనలో ఉన్నటువంటి ఒక బద్ధకాన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. తను అప్పటి వరకు నమ్మినటువంటి దానిలో నాకు ఆనందం కనిపిస్తుంది, ఇప్పుడు దే ఎందుకు దీన్ని పాడు చేసుకోవాలనేటువంటి భావం కూడా ఉంటుంది. నిజంగా ఈరోజు మానవ సంబంధాల విషయంలో కూడా అదే ఎక్కువ తారసపడుతుంది. అంగీకరించలేకపోవడం, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయలేకపోవడంతోనే సమస్యలు మొదలవుతూ ఉన్నాయి. నిజంగా వాస్తవాన్ని యాక్సెప్ట్ చేసేస్తే ఖచ్చితంగా మనం కూడా మారుతాం. ఇదే కదా నిజం అని అనుకున్నప్పుడు, ఈ మనిషి ప్రవర్తన ఇదే కదా అని మనం భావించగలిగినప్పుడు ఖచ్చితంగా మనలో మార్పు స్టార్ట్ అయిపోతుంది. కానీ ఈ మనిషి నేను ఇలా నమ్మాను, ఇలా ఎందుకు చేశాడు, ఇలా ఎందుకు ఉన్నాడు అని కనుక నువ్వు అదే పనిగా ఆలోచిస్తే నీ ఆరోగ్యం పాడవుతుంది, లేదా అది గొడవలకి దారి తీసేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకని ఎప్పుడు కూడా మనం నమ్మిందే నిజం అని అనుకోకుండా అసలు నిజమేంటో అన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిజం అని తెలిసింది వెంటనే నీ నిర్ణయాలు నువ్వు మార్చుకోవాలి, నీ అభిప్రాయాలు నువ్వు మార్చుకోవాలి. ఆ దానికి అనుగుణంగా మనం మారడానికి సిద్ధపడాలి. ఈ జీవి ఈ జీవితం ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ముందుకు వెళ్ళాలి అని అంటే మనం ఒక్క విషయాన్ని మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే వాస్తవమో దాన్ని ఖచ్చితంగా మనం అంగీకరించాల్సిందే. అంగీకరించినప్పుడు నువ్వు చాలా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా, ఆనందంగా వెళ్తావు. వాస్తవాన్ని అంగీకరించినంత వరకు, నువ్వు నమ్మిందే కరెక్ట్ అని అనుకున్నంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు ఆనందం, సంతోషం, దుఃఖం అనేది ఉండదు. అనువు కాని చోట మనం మారడం అనేదే మనం నేర్చుకోవాల్సినటువంటి మొట్టమొదటి పాఠం. ఎక్కడైతే పరిస్థితులు నీకు అనుకూలించట్లేదో అక్కడ దానికి అనుగుణంగా నువ్వు మారకపోతే, మార్చుకోకపోతే అసలు ఆ పరిస్థితిలో నువ్వు ఉండలేవు, అక్కడ ఉన్నటువంటి మనుషులతో నువ్వు కలవలేవు. అందుకని మారడానికి మనిషి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉండాలి. ఈరోజు మారినటువంటి టెక్నాలజీకి అనుగుణంగా మనం మారితేనే కదా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. గతంలో మనం సెల్ ఫోన్స్ గురించి మనకి ఏ విధంగానో తెలియదు ఒక ఇరవై సంవత్సరాలు క్రితం అయితే. క్రమేపీ క్రమేపీ ఈరోజు ప్రతి వాళ్ళు ఆ టెక్నాలజీకి అనుగుణంగా మారగలిగారు, దాన్ని ఉపయోగించుకోగలుగుతున్నారు, దాని యొక్క ఫలితాలను పొందగలుగుతున్నారు. దానివల్ల కొంచెం చెడు కూడా ఉన్నప్పటికీ కూడా మంచి ఎక్కువగా ఉంది కాబట్టి దాని కొనసాగింపుగానే మనం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా మనిషి ఎలా మారుతున్నాడో, మారుతున్నటువంటి పరిస్థితులకి ఏదైతే వాస్తవమైనటువంటి పరిస్థితి ఉందో, ఏదైతే సత్యం ఉందో, ఏదైతే నిజం ఉందో ఆ నిజానికి మనం ఎప్పుడు కూడా కట్టుబడి ఉండాల్సిందే.
అబద్ధం మన బాగా ప్రేరేపించినప్పటికీ, అది అందంగా ఉన్నప్పటికీ, ఇబ్బంది లేదని అనిపించినప్పటికీ చిట్ట చివరికి నిజమో వాస్తవమే గెలుస్తుంది. అందుకని మనిషి ఎప్పుడు కూడా ఊహా ప్రపంచంలో తిరగకుండా ఏది నిజం ఏది వాస్తవం అన్న దగ్గరికి ఆగగలిగితే ఖచ్చితంగా మనిషి సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాడు. అలా కాకుండా మూర్ఖంగా మూఢంగా మూఢనమ్మకాలనే మనం నమ్ముకొని, నువ్వు నమ్మిందే నిజం అనుకుని దానికే కట్టుబడిపోయి కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. దానివల్ల వచ్చేటటువంటి ప్రతి ఫలితాన్ని మనమే అనుభవించాలి, మనమే సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మారడం కష్టమైనప్పటికీ, మారడం ఇబ్బంది అయినప్పటికీ మార్పు అనేది మాత్రం అనివార్యమే. మనిషి అన్నాక ఖచ్చితంగా మారి తీరాల్సిందే. మారుతున్నటువంటి పరిస్థితులకి, మారుతున్నటువంటి మనుషులకు అనుగుణంగా మనం కూడా మారాలి. వాస్తవంలో మాత్రం ఖచ్చితంగా మనిషి బ్రతకాలి. అది మాత్రం ఖచ్చితంగా మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు కూడా మనలో ఏదైనా బలంగా పేరుకుపోయినటువంటి మూఢనమ్మకాలు ఏదైనా ఉంటే, బలంగా మీరు నమ్మింది అబద్ధమని మీకు తెలిస్తే మార్పు కష్టమైన మారడానికి సిద్ధపడండి. మనుషులు వాస్తవ రూపాన్ని మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. పరిస్థితులు ఏ రకంగా మారుతున్నాయో ఆ రకంగా దానికి అనుగుణంగా కూడా మనం మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే మనం జీవితంలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకెళ్ళలేము. అట్ the same time నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాలను కూడా నువ్వు చేరుకోలేవు. ఎందుకంటే మనం కొన్ని శక్తి సామర్థ్యాలను ఊహించుకొని మనం కొన్ని లక్ష్యాలను నిర్దేశించుకుంటాం. ఆ శక్తి సామర్థ్యాలకు అనుగుణంగానే అది ఉంటుందని మనం అనుకుంటాం, భావిస్తాం. కానీ ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత నీ దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు సరిపోవు, మరింత శక్తి సామర్థ్యాలు కావాలి అని అనిపించినప్పుడు ఆ వాస్తవాన్ని మనం గ్రహించి ఖచ్చితంగా దానికి కూడా సిద్ధపడి ఆ నైపుణ్యాలను నువ్వు పెంపొందించుకున్నప్పుడే నీ లక్ష్యం నువ్వు చేరుకోగలుగుతావు. కానీ నువ్వు మారడానికి సిద్ధపడకపోతే ఆ లక్ష్యం మధ్యలోనే ఆగిపోతుంది. నువ్వు అనుకున్నది నువ్వు సాధించలేవు. నీలో ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. నువ్వు అసలు కరెక్ట్ కాదేమో, లేకపోతే నా నే నాకంత సినిమా లేదేమో, నాకు అంత శక్తి సామర్థ్యాలు లేమేమో అని నీ అంతట నువ్వే మరి ఒత్తిడికి లోనయ్యి వెనకడుగు వేసేసేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకని జీవితం అంతా మనం ఊహించుకున్నట్టుగా ఉండదు. జీవితం అంతా నువ్వు ఏదైతే నమ్మావో అదే నమ్మకం మీద ముందుకెళ్ళదు. పరిస్థితులకు అనుగుణంగా, అక్కడ ఉన్నటువంటి వాస్తవానికి అనుగుణంగా ఏది నిజమో ఆ నిజాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసి దానికి అనుగుణంగా నువ్వు మారినప్పుడే ఈ సమాజంలో ముందుకెళ్ళగలుగుతావు, ఉన్నతంగా ఎదగలుగుతావు. కాబట్టి మనం కూడా మార్పుకు సిద్ధపడండి, వాస్తవంలోకి వచ్చేయండి. నువ్వు ఊహించుకున్నది అది తప్పని తెలిసిన వెంటనే దాన్ని అంగీకరించు.
దానికి అనుగుణంగా మారడానికి ప్రయత్నించు. ఖచ్చితంగా జీవితంలో విజయం సాధిస్తామని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.